మన దేశం అంటేనే అద్భుతాల భూమి. ప్రతి అడుగులోనూ ఓ చరిత్ర, ప్రతి ఆలయంలోనూ ఓ రహస్యం దాగి ఉంటుంది. వేలాది దేవాలయాలు మన దేశంలో ఉన్నాయి. వీటిలో ఎక్కువ ఆలయాల్లో రోజు పూజలు అర్చనలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అనన్యమైన ఏడాదికోసారి మాత్రమే తెరిచే ఓ ఆలయం గురించి. ఇది హసనాంబాదేవి ఆలయం. కేవలం దీపావళి ముందు మాత్రమే అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తుంది. ఆలయం తెరిచిన తర్వాత 7 నుండి 12 రోజులు మాత్రమే ఇక్కడ పూజలు జరుగుతాయి. ఇలా 800 ఏళ్ల నుంచి జరుగుతుంది. అంత చరిత్ర గల ఈ ఆలయం చుట్టూ ఎన్నో మిస్టరీలు, రహస్యాలు దాగి ఉన్నాయి. ఎంతో మంది పరిశోధకులు, శాస్త్రవేత్తలు ప్రయత్నించారు, కానీ ఈ మిస్టరీలేంటనేది ఎవరూ ఛేదించలేకపోయారు. ముఖ్యంగా ఈ ఆలయ రహస్యం ఏమిటంటే, దీపావళి ముందు తెరిచిన ఆలయాన్ని మూసివేసే సమయంలో గర్భగుడిలోని పూలు, నేతితో పెట్టిన దీపం, నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి తలుపులు మూసేస్తారు. ఆ తర్వాత అంటే ఏడాది తర్వాత తిరిగి తలుపులు తెరిచినా కూడా ఆ దీపం కొండెక్కకుండా అలాగే వెలుగుతూ ఉంటుంది. అమ్మవారికి అలంకరించిన పూలు వాడిపోవు, నైవేద్యం పాడైపోదు. ఇదంతా జగన్మాత హసనాంబాదేవి మహత్యమని భక్తులు చెబుతూ ఉంటారు. ఇలాంటి రహస్యాలు, అసాధారణ ఘటనలు, దేవత మహిమలు ఈ ఆలయానికి ఎన్నో ముడిపడి ఉన్నాయి. మరి ఈ 800 ఏళ్ల ఆలయ చరిత్రలో దాగిన రహస్యాలను మనం ఇప్పుడు క్షుణ్ణంగా తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని hassan జిల్లాలో ఉన్న hassan పట్టణంలో ఈ హసనాంబాదేవి ఆలయం ఉంది. హసనాంబాదేవి బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి అనే సప్తమాతృకలలో ఒకరు. అటువంటి హసనాంబాదేవి గురించి తెలుసుకోవాలంటే అసలు అమ్మ ఇక్కడ ఎలా వెలిసింది, దాని వెనుకున్న కారణం ఏంటి, సప్తమాతృకలు ఎలా ఆవిర్భవించారో తెలుసుకోవాలి. దేవి పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, స్కంద పురాణం ప్రకారం పూర్వం అంధకాసురుడు అనే రాక్షసుడి ఆగడాలు మితిమీరడంతో ఆ రాక్షసుడిని సంహరించడానికి శివుడు సిద్ధమయ్యాడు. అంధకాసురుడితో రుద్రుడు పోరాడుతూ ఉండగా ఆ రాక్షసుడి నుంచి చిందిన రక్త బిందువుల్లో ప్రతి బిందువు రాక్షసులుగా మారేవి. ఇది గ్రహించిన మహాశివుడు ఆదిశక్తి సహాయం కోరాడు. దీంతో జగన్మాత 7 శక్తులు ఒక్కసారిగా కలబడితేనే అంధకాసురుడి నాశనం సాధ్యమవుతుందని చెప్పి మహేశ్వరిగా వృషభ వాహనంపై యుద్ధ భూమిలోకి ప్రవేశించింది జగన్మాత. ఇలా బ్రహ్మ పంపిన బ్రాహ్మణి హంస వాహనంపై, విష్ణుమూర్తి పంపిన వైష్ణవి గరుడ వాహనంపై, కుమారస్వామి పంపిన కౌమారి నెమలి వాహనంపై, వరాహమూర్తి పంపిన వారాహి మహిష వాహనంపై, ఇంద్రుడు పంపిన ఇంద్రాణి ఐరావతంపై, యముడు పంపిన చాముండి శవవాహనంపై యుద్ధభూమికి చేరుకున్నాయి. ఈ శక్తి స్వరూపాల సాయంతో అంధకాసురుడిని శివుడు సంహరిస్తాడు. ఇలా యుద్ధం గెలిచిన తర్వాత శివుడు ఈ సప్తమాతృకలను భూమిపై కొలువై భక్తుల కోరికలు తీర్చమని చెప్పడంతో సప్తమాతృకలు భూలోకాన్ని సందర్శించే క్రమంలో దేవతలు వారణాసి నుంచి దక్షిణ దిశగా విహరిస్తూ ఉండగా hassan ప్రాంతాన్ని చూసి, అక్కడి అందమైన ప్రకృతి సౌందర్యాన్ని చూసి మంత్రముగ్ధులై ఇక్కడే కొలువై ఉంటే బాగుంటుందని అనుకొని మహేశ్వరి, కోమారి, వైష్ణవి దేవతలు 3 పాముల రూపంలో చీమల పుట్టలో వెలవగా ఇంద్రాణి, వారాహి, చాముండి హోండా ప్రాంతంలోని 3 బావుల్లో కొలువయ్యారు. బ్రహ్మీదేవి మాత్రం hassan నుండి సుమారు 40 కిలోమీటర్ల దూరమైన కెంచమ్మనహోస కోటలో వెలసారు. అమ్మవారు ఇక్కడ నవ్వుతూ ఉండడం వల్లే ఆమెను హసనాంబాదేవిగా పిలుస్తారట. అయితే అమ్మ ఇక్కడ వెలసిన తర్వాత కొన్నాళ్లకు ఓ భక్తుడికి కలలో కనిపించారు. తనను ఏడాదికోసారి కొన్ని రోజులు మాత్రమే పూజించాలని చెప్పడంతో అప్పటి నుంచి అదే ఆచారంలా వస్తోందని ఆలయ నిర్వాహకులు చెబుతారు. ఇది ఈ అమ్మవారి కథ. ఇక ఈ ఆలయానికి సంబంధించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఓ అమ్మవారి భక్తురాలిని ఆమె అత్త చిత్రహింసలు పెట్టేదట. అలా ఓ రోజు కోడలు గుడికొచ్చినప్పుడు అలాగే బాధ పెట్టడంతో అమ్మకు కోపం వచ్చి ఆ అత్తను రాయిలా మార్చేసిందని, ఎప్పటికీ ఆ రాయి ఆలయంలో ఉందని అంటారు. ఏడాదికి ఓసారి హసనాంబాదేవి ఓ మిల్లీమీటర్ చొప్పున జరుగుతూ ఉంటారు. అలా జరుగుతూ ఆ రాయిని చేరుకున్నప్పుడు కలియుగం అంతమవుతుందనేది స్థానికుల నమ్మకం. అదే విధంగా మరోసారి నలుగురు దొంగలు ఈ ఆలయంలోకి అమ్మవారి నగలు దొంగిలించేందుకు వచ్చి రాళ్లుగా మారిపోయారట. ఆ తర్వాత హసనాంబాదేవి రాజు కృష్ణప్ప కలలో కనిపించి, నా గుడిలో దొంగతనానికి వచ్చిన ఆ నలుగురి దొంగలను రాళ్లుగా మార్చేశాను, ఇకపై ఇలాంటి చోరీ యత్నాలు జరగకూడదు. ఈ సంఘటన అందరికీ గుణపాఠంగా ఉండాలి. భవిష్యత్తులో ఎవరైనా ఆలయంలో దొంగతనం చేయడానికి వస్తే వారికి ఇలాంటి శిక్ష పడుతుందని తెలుసుకోవాలి. అందుకే నా ఆలయం దగ్గర ఓ మండపం నిర్మించి అందులో ఆ నలుగురి దొంగల రాళ్లను పెట్టండి. అలా వారి శిక్ష ఎప్పటికీ అందరికీ గుర్తుండాలి. ఆలయాల్లో దొంగతనం చేయడానికి ఇంకెవరూ ధైర్యం చేయకూడదు అని చెప్పారు హసనాంబ. ఆ తర్వాత రోజు సాయంత్రం రాజా కృష్ణప్ప దేవి దర్శనానికి ఆలయానికి వెళ్ళినప్పుడు పూజారి రాళ్ల గురించి చెప్పడం మొదలు పెట్టాడు. మహారాజా, ఈ రోజు నేను ఆలయం తలుపులు తెరిచేటప్పటికి గర్భాలయంలో 4 రాళ్లు పడిపోయి ఉన్నాయి, ఇదిగో చూడండి అని చూపించారు. ఇక అప్పుడు రాజా కృష్ణప్ప తనకొచ్చిన కల నిజమే అని అమ్మవారు చెప్పినదంతా చెప్పి వెంటనే ఆలయం వద్ద మండపం ఏర్పాటుకు ఆదేశించారు. ఆ 4 రాళ్లు ఇప్పటికీ ఆ ఆలయంలో ఉంటాయి. ప్రజలు వాటిని కల్పన గుడి అని పిలుస్తారు. అమ్మ చెప్పినట్లుగానే అశ్వయుజ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి గురువారం నాడు ఈ ఆలయాన్ని తెరిచి బలిపాడ్యమి మరునాడు సంప్రదాయం ప్రకారం అమ్మవారికి నైవేద్యం, పూలు, దీపం సమర్పించి మూసేస్తారు. ఆలయం తెరిచిన రెండో రోజు నుంచి అమ్మను దర్శించుకునేందుకు వేలాది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తారు. ఇక్కడ జరిగే నిత్య పూజల్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవంటారు. ఈ గుడి ప్రారంభంలో సిద్ధేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. అదే విధంగా 101 శివలింగాలను కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక ఈ ఆలయ నిర్మాణం హొయసల వంశం కాలానికి చెందిందని చరిత్రకారులు చెబుతున్నారు. హసనాంబ ఆలయాన్ని నిర్మించింది హొయసల రాజుల్లో ఒకరైన నృపకేసరి లేదా ఆయన వారసులు అని చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా 11వ శతాబ్దం చివరి నుంచి 12వ శతాబ్దం మధ్య కాలంలో ఈ రాజ్యాన్ని పాలించిన విష్ణువర్ధనుడు, అలాగే ఆయన రాణి శాంతలాదేవి కాలంలో ఈ ఆలయం పూర్తయిందని స్థానికులు చెబుతుంటారు. హొయసಳುలు శిల్పకళల్లో ఆరితేరిన వారు. హళేబీడు, బేలూరు, సోమనాథపురం వంటి అద్భుత ఆలయాలు కూడా వీళ్లు కట్టించినవే. అదే శైలిలో హసనాంబ ఆలయం కూడా నిర్మించారు. అయితే ఇప్పటికీ హసనాంబదేవి ఆలయంలో అందరికీ అందచిక్కని ప్రశ్న, నూనెతో వెలిగించిన చిన్న దీపం తల్లి గర్భగుడిలో ఓ సంవత్సరమంతా వెలుగుతూనే ఉండడానికి ఏ శక్తి సహాయం చేస్తోంది? అమ్మవారికి పెట్టిన నైవేద్యం, అలంకరించిన పూలు పెట్టి ఏడాదైనా ఎందుకు వాడిపోవడం లేదు? ఇక్కడ జరిగే మహాద్భుతం ఏంటి అనే రహస్యాలు అందరికీ అంతు చిక్కని ప్రశ్నలే. వాటి వెనుకున్న రహస్యం ఏంటనేది ఆ హసనాంబాదేవికి మాత్రమే తెలియాలి. భక్తులు మాత్రం ఇదంతా కూడా అమ్మవారి మహత్యం అంటూ ఉంటారు. ఒక్కసారైనా హసనాంబాదేవిని దర్శించుకోవాలంటారు. మరి మనం కూడా తప్పకుండా జీవితంలో ఒకసారైనా హసనాంబాదేవి దర్శనం కలగాలని కోరుకుందాం. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.